ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మత్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఒక చిన్న తంత్రం గురించి తెలుసు. ప్రస్తుత కాలంలో ధనముకు సంబంధించినటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అప్పులు చేయడం, ఆ అప్పులు తీర్చలేక నానా కష్టాలు పడుతూ ఉండడం మనం గమనించుకుంటున్నటువంటి విషయం. అటువంటి అప్పులు తీరడానికి ఒక గొప్పదైనటువంటి వృక్ష సాధనతో నేను ఒక తంత్రాన్ని చెప్పదలుచుకున్నాను. ఈ తంత్రము మనం ఆచరించడం వలన లేదా సాధకుడు ఆచరించడం వలన సమస్త శుభ ఫలితములు కలుగుతవి. వారికి ఉండేటువంటి రుణ, రోగ, దారిద్ర్య బాధలు తొలగి ఐశ్వర్యము, ధనము ఆకర్షింపబడుతుంది. అటువంటి దాంట్లో ఈ మర్రి చెట్టు యొక్క ఆవశ్యకత ఉంది. మర్రి చెట్టు యొక్క గొప్పతనం ఏంటయ్యా అంటే, అది ఎక్కడ ఉన్నా కూడా నీటిని ఆకర్షించి అది ఎవరు నీరుకు పోయకపోయినా కూడా దాని అంతటదిగా ఎదుగుతుందన్నమాట. ఏ కాలమైనా సంబంధం లేదు. అటువంటి గొప్ప ఆకర్షణ శక్తి కలిగినటువంటి మర్రి చెట్టుతో ఈ తంత్రమునకు ఒక సంబంధం ఉంది. ఎవరైతే ఆర్థికంగా రుణ బాధలను ఎదుర్కొంటూ డబ్బు రావడం ఆగిపోయిందో వారు ఒక రాగి చెంబుతో నీటిని తీసుకుని వెళ్ళి ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి శ్రీ మహాలక్ష్మీ నమః అని ఇరవై ఒక్క మార్లు కానీ లేదా మీకు ఎంత సంభవం అయితే అన్నిసార్లు ప్రదక్షిణ చెయ్యాలి. ఆ రాగి చెంబులో మీరు వెళ్ళేటప్పుడు కొన్ని బియ్యము, పసుపు కూడా వేసుకు వెళ్తే మంచిది. అది లేని పక్షంలో ఈ ఉత్తి నీరుని తీసుకువెళ్ళినా సరిపోతుంది. ప్రదక్షిణ చేసి ఆ నీటిని లక్ష్మీనారాయణను తలుచుకుంటూ ఆ మర్రి చెట్టు మొదట్లో పొయ్యాలి. ఇలాగా మీరు మూడు వారములు కానీ ఐదు వారములు కానీ చెయ్యవచ్చు. ఏ వారం రోజు చెయ్యాలండి అంటే సోమవారం నాడు కానీ గురువారం నాడు కానీ చేయడం విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇలాగా మూడు వారములు కానీ ఐదు వారములు కానీ పూర్తి అయిన తరువాత మీరు ఆ మర్రి చెట్టుకు ఉండేటువంటి ఊడను తెచ్చుకుని వచ్చి మీ ఇంట్లో ఉంచి లక్ష్మీదేవి యొక్క పూజను చేయాలి. ఆ లక్ష్మీదేవి యొక్క పూజ చేసినటువంటి ఊడను మీ చేతికి ఒక పసుపు దారంతో కానీ ఎర్ర దారంతో కానీ చేతినందున కానీ కంఠమునందున కానీ కట్టుకోవాలి. ఈ రెండు మేము కట్టుకోలేము స్వామి అనుకున్నవారు ఒక పర్సులో చిన్న కవర్ నందైనా సరే ఈ మర్రి ఊడను వారి కూడా ఉంచుకోవాలి. ఇలాగా మూడు నెలలు కానీ ఐదు నెలలు కానీ వారికి ఆర్థిక వెసులుబాటు కలిగే వరకు కూడా ఈ మర్రి మూడను ఉంచుకుంటే నెమ్మదిగా వారికి లక్ష్మీ ఆకర్షణ జరిగి రుణబాధలు అవి తొలగి ఐశ్వర్యం కలగడానికి అవకాశం ఉండును. ఇట్టి తంత్రము ఆచరించి అందరూ కూడా శుభ ఫలితములను పొందవచ్చు. శుభం.